Hi friends, welcome to my channel. ఈరోజు అయితే హెల్తీగా ఇంట్లోనే ఈజీగా కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చక్కెర మైదా లేకుండా, మైక్రోవేవ్ లేకుండా కూడా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే విధంగా అయితే మీకు చేసి చూపిస్తాను. చూసేయండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, హెల్తీ ప్రోడక్ట్స్ వాడుకోవచ్చు మనం. చూడండి, ఇప్పుడైతే మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాక మనం ఇంట్లో చిన్నపిల్లలు బిస్కెట్స్ తింటారు కదా, ఆ బిస్కెట్స్ కొన్ని తిని పక్కకు పడేస్తుంటారు. అటువంటి బిస్కెట్స్ని మనం ఇలా అయితే కేక్ లాగా చేసుకోవచ్చు. చూడండి, నేను గోధుమ పిండితోనే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అయితే వాడుతున్నాను. ఏ బిస్కెట్స్ అయినా పర్వాలేదు. ఇలా అయితే మనం బిస్కెట్స్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. కాచి చల్లార్చిన పాలు, పెరుగు కూడా మనం ఇందులో వాడుకోవాలి. ఇలా బిస్కెట్లను మిక్సీ పట్టుకుంటూ మనం పాలు అందులో పోసుకోవాలి. మనకు రిబ్బన్ ప్యాటర్న్ వచ్చే వరకు కొంచెం గట్టిగా ఉంటే పాలు పోసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా అయ్యే వరకు. చూడండి, పాలు తర్వాత పెరుగు కూడా అందులో వేస్తున్నాను. పాలు కొన్ని కొన్ని పోసుకుంటూ మనం కొంచెం రిబ్బన్ ప్యాటర్న్ వచ్చే వరకు మిక్సీ పట్టుకోవాలి. అందులోనే కాస్త నెయ్యి అయినా ఆయిల్ అయినా, మనం వాడుకునే ఆయిల్ అయినా కూడా అలా పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వెనిలా ఎసెన్స్కి బదులు నేను ఇలాచి పలుకులు అయితే వేస్తున్నాను. ఇలా చూడండి, మెత్తగా అయితే అయింది. ఇప్పుడు ఇందులో మనం వంట సోడా, బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అయితే వేసాను నేను. చూడండి, కొంచెం అయితే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇంకా కాస్త గట్టిగానే ఉంది. అందులో మనం మరికొన్ని పాలు కూడా యాడ్ చేద్దాం. ఇలా కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒకటేసారి అయితే పోసుకుంటే మొత్తం లూజ్ అవుతుంది. అందుకే మనం కొన్ని కొన్ని పట్టుకొని ఇలా చేసుకోవాలి. అందులోనే ఈ బెల్లం పౌడర్ కూడా వేస్తున్నాము. షుగర్కి బదులు బెల్లం పౌడర్ వాడితే చాలా మంచిది, పిల్లలు కూడా హెల్దీ, ఇష్టంగా తింటారు. ఎక్కువ తిన్నా కూడా ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇది కూడా మనం మిక్స్ పట్టుకోవాలి.
చూడండి, ఇలా అయితే అవుతుంది. మనం బెల్లంతో కలిపాక ఇలా ఈ ప్యాటర్న్ అయితే రావాలి. మనం చూడండి, రిబ్బన్ ప్యాటర్న్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో కాస్త ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని మొత్తం దాన్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక మనం బాదం పౌడర్ ఇలా చిన్నగా చేసుకోవాలి, సన్నగా తరిమి పెట్టుకోవాలి. చూడండి, దాన్ని అయితే ఇలా మొత్తం పౌడర్లకైతే అడ్జస్ట్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేయడం వల్ల. ఇలా చేసుకున్నాక మనం ముందుగా పట్టుకున్న మిశ్రమాన్ని అయితే అందులో వేసుకోవాలి. చూడండి, సగం వేసుకున్న తర్వాత మన టూటీ ఫ్రూట్లు కానీ, కిస్మిస్ కానీ, బాదం పలుకులు, జీడిపప్పు అవన్నీ ఏమి ఉంటే అవి ఇందులో మధ్యలో వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను కిస్మిస్లు, టూటీ ఫ్రూటీలు కూడా వేస్తున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో టూటీ ఫ్రూటీలు వేయడం వల్ల. మనం ఇంకా ఏముంటే అవి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిగతా కూడా ఈ బ్యాటర్ని అందులో వేసుకోవాలి. చూడండి, దానిపైన మొత్తంగా వేసుకోవాలి. అవి వేసుకొని పైన కూడా ఇలా టూటీ ఫ్రూట్లు చల్లుకోవాలి. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా కనపడుతుందో, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఒక మందపాటి బనాలీలో కాస్త రాక్ సాల్ట్ వేసుకొని అది ఒక టెన్ మినిట్స్ హీట్ చేసుకున్నాక మనం ఇలా అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇలా మూత అయితే పెట్టుకొని ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేశాక తర్వాత లో ఫ్లేమ్లో ఓ థర్టీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం చల్లారాక ఇలా గిన్నెనైతే ఇలా బోర్లిస్తే అదే పడుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ లాగా ఇలా చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు.
చూడండి, మీరు కూడా ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోండి హెల్దీ కేక్. బయటి వాటికన్నా మన ఇంట్లో చేసుకుంటేనే చాలా హెల్దీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా బాగా ఉంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.